Hi friends, good morning. ఎలా ఉన్నారు? చదువుతున్నది హరీష. రచన శంకర రాజీవం. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. కథలోకి వెళ్దామా మరి? కోడిని అమ్మేసి డబ్బులు తీసుకుని మళ్ళీ కోడిని అల్లుడితో వెనక్కు తెప్పించింది. దీనికి పోయే కాలం నిజంగానే వచ్చినట్లుంది అంటూ తనలో తనే గొణుక్కుంటున్నాడు పద్మనాభం. ఎప్పుడూ లేనిది దొంగ కోళ్లు పట్టే వాడిని అల్లుడని తెగమెచ్చుకుంటుంది అంటూ గొణుగుడు మొదలెట్టాడు పద్మనాభం. టామీ బుద్ధిగా పద్మనాభం గారి దగ్గర కూర్చుని ఆయన ముఖం వైపు చూస్తూ చూడసాగింది. ఆయన దగ్గర ఎప్పుడో దాచుకున్న కారం చెక్క ముక్క ఒకటి దానికి వేశాడు తినడానికి. అది దాని నోటితో పట్టుకుని చెట్ల దగ్గరకు వెళ్ళి కొంచెం తవ్వి అందులో పెట్టి మట్టి కప్పేసింది. ఓసి, దీనికి ఎంత బలుపు వచ్చిందో, ఎంతైనా గౌరమ్మను చూస్తుంది కదా, నేర్చుకుని ఉంటుంది అని పెద్దగా అని అన్నాడు పద్మనాభం. మీ అయ్య ఎంత అదృష్టవంతుడో, అర్థం చేసుకోకుండా అందర్నీ చక్కగా తిడతాడు. కానీ ఎవరైనా తిట్టినా మాటలు వినపడకపోవడం అదృష్టమే కదా అంటూ ఏడవలేక నవ్వింది గౌరమ్మ. నిజమే కదా అనుకున్నారు రాధమ్మ, రాజీ. అమ్మాయి రాజీ అని పిలిచారు పద్మనాభం. ఇది మహాముదురు కుక్క అమ్మాయి అని తను చెక్క వేస్తే టామీ చేసిన పని వివరంగా చెప్పారు పద్మనాభం. రాజీకి నవ్వు ఆగలేదు. నిజంగా దాని అలవాట్లు బాగుంటాయి. అమ్మ పొద్దున్న వండిన అన్నం పెట్టినా తినదు. వేడి అన్నం ముద్దపప్పు నెయ్యి కలిపితే తింటుంది. రాజీ బ్యాట్ ఆడుతున్నప్పుడు కార్క్ బాల్ ఎక్కడ పడ్డా టామీ తెచ్చి రాజీకివ్వడం అలవాటు చేసింది. ఆ అలవాటు చొప్పున కొన్ని ఇబ్బందులు వచ్చాయి. పడక కుర్చీలో నుండి కదలలేని పద్మనాభం ఏదైనా చెత్త ఉండచుట్టి విసిరేస్తే వెంటనే అది తెచ్చి పద్మనాభానికి ఇచ్చేది తిరిగి. పద్మనాభం తిట్లకు టామీ కూడా ఎదురు అరిచేది దాని భాషలో పోట్లాడినట్టుగా. ఆ విషయం చూసిన గౌరమ్మకు నవ్వు ఆగేది కాదు. గౌరమ్మ నవ్వు చూసి గౌరమ్మను తిట్టడం మొదలు పెట్టేవాడు పద్మనాభం. మొత్తానికి మన టామీ వల్ల కూడా ఇంట్లో కాస్త గొడవలు ఎక్కువయ్యాయి అని చెప్పుకోవచ్చు. ఒకరోజు అందరూ కూర్చుని ఉన్నారు వసారాలో. ఇంతలో అటుగా సర్పంచ్ పదవిలో కొత్తగా నిలబడుతున్న బట్టబుర్ర పరాంకుశం వచ్చాడు నలుగురు కుర్రాళ్లతో. కోడిగుడ్డు గుర్తుకే మీ ఓటు తప్పకుండా వేయాలి అని చెబుతున్నాడు. మర్యాద కోసం కూర్చోండి అంది గౌరమ్మ. అతను ఆ కుర్చీని అటక కిందగా వేసుకుని కూర్చున్నాడు.
కాస్త ఓట్లు ఎక్కువ ఉన్న ఇల్లులా ఉంది కదా అని. అది చేస్తా ఇది చేస్తా అని సోది చెప్పడం మొదలుపెట్టాడు. ఇంతలో ఆ అటక పైన గుడ్డు పెట్టడానికి ఎక్కిన కోడి ఆ హడావిడికి కాస్త జరిగింది. కోడిగుడ్డు వచ్చి తెగ వాగుతున్న పరాంకుశం బట్టబుర్ర మీద పడి పగిలింది. శంకరానికి రాజీకి నవ్వు ఆగలేదు. లోపలికి వెళ్ళిపోయారు. అక్కడే ఉన్న రాధమ్మ చటుక్కున పక్కకి వెళ్ళిపోయింది నవ్వుకుంటూ. గౌరమ్మ మర్యాద కోసం పాపం అలాగే కోడిగుడ్డు గుర్తుకే ఓటు వేస్తాం బాబూ, ముందు మీ తల శుభ్రం చేసుకోండి అంటూ నీళ్లు ఇవ్వబోయింది. దాని మొహం మండ. పెట్ట గుడ్డు ఎక్కడ పెట్టాలో తెలియక వీడి బట్టబుర్ర మీద పెట్టిందా ఏంటి? బంగారం లాంటి గుడ్డు పగిలిపోయింది. సాయంత్రం ఆమ్లెట్ వేయించుకుందాం అనుకున్నా అంటూ పెద్ద పెద్దగా అరవసాగాడు పద్మనాభం. అరికాలి మంట నడినెత్తికెక్కింది సర్పంచ్ పదవి కోసం వచ్చిన వాడికి. ఆ పక్కన వచ్చిన వాళ్లకి నవ్వు ఆగడం లేదు. ఏమంటాడు పాపం అంటే ఓట్లు గల్లంతే మరి. అడ్డమైన ఇల్లు తిరుగుతూ అడ్డమైన పాట్లు పడాలి తప్పదు అని మనసులో బాధను మనసులోనే వెళ్ళగక్కుకున్నాడు. అది ఆ అమాయకుడికి అమ్మిన కోడి కదా గుడ్డు పెట్టింది, అందుకే ఇలా జరిగింది అని తిట్టడం మొదలుపెట్టాడు పద్మనాభం. అబ్బా, చెవుడు తగ్గించుకోవడమేమో గాని నోటికి ప్లాస్టర్ అన్నా వేయించండి అంటూ అరిచింది గౌరమ్మ. శంకరం రాజీ చక్కగా రెడీ అయి బయటకు వెళ్లారు. డాక్టర్ గారు చెప్పినట్టు రాజీ ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టింది. కొంచెం కొంచెంగా మాటల్లో నత్తి రావడం తగ్గుతూ ఉంది. డాక్టర్ గారు చేసిన ట్రీట్మెంట్ బాగా పనిచేసింది రాజీకి. మా నాన్న కూడా హాస్పిటల్కి వస్తే బాగుండు అని బాధపడింది రాజీ. అమ్మో, నేను మాత్రం అడగను మావయ్యను, నాకెందుకు, అసలే కోపంగా ఉన్నాడు అన్నాడు శంకరం. కోడిగుడ్డు గుర్తుకే నీ ఓటు బావా అంటూ తెగ నవ్వింది రాజీ. రాజీ, గమనించావా, నీ మాటల్లో నత్తి అస్సలు రావడం లేదు ఈసారి. సరే, మళ్ళీ అదే మాట చెప్పనా అంది రాజీ నవ్వుతూ. చెప్పు అన్నాడు అమాయకంగా శంకరం. కో కో కోడిగుడ్డుకే మీ ఓటు అంది రాజీ గబగబా. అయ్యో, రాలేదు ఈసారి అంది రాజీ. డాక్టర్ గారు కంగారు తగ్గించుకుని నిదానంగా మాట్లాడడం ప్రయత్నించమన్నారుగా అన్నాడు శంకరం. అప్పుడే వాళ్ల వెనుకగా వచ్చిన కాంతమ్మ, అదేంటే ఓట్ల కోసం వచ్చిన ఆ అబ్బాయి నెత్తిమీద గుడ్డు పగిలిందటగా, సచ్చినోడు, వాడి అయ్య కూడా అంతే, మొత్తం 5 ఏళ్లు మింగడం సరిపోయింది వెదవకి అంటూ నవ్వింది కాంతమ్మ. నీకెవరు చెప్పారు పిన్ని అంది రాజీ. అయ్యో, నీకు నత్తి తగ్గిపోయిందా అంది కాంతమ్మ.
మీ అమ్మే చెప్పిందే అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. ఈ విధంగా కోడిగుడ్డు గుర్తుకే ఓటు అన్నది జనాల్లో బాగా పాపులర్ అయిపోయింది. మొత్తానికి ఆడవాళ్ల నోట్లో మాట దాగదుగా. ఇంకా చెప్పాలంటే మగవాళ్ల నోట్లో అస్సలు దాగనే దాగదు. రాజీ శంకరం నవ్వుకుంటూ పార్కులోకి వెళ్లారు. శంకర్ షాప్లో బట్టలన్నీ క్రమంలో పెడుతున్నాడు. ఇంతలో పక్క కొట్టు పద్మనాభం వచ్చాడు. పక్క సందులో ఎవరో చనిపోయారట, అందుకే అందరూ కొట్టు మూసి వెళ్ళిపోతున్నారు అని చెప్పాడు. ఎవరు చెప్పారు మీకు అంటూ వచ్చింది రాజీ కోపంగా. నువ్వు ఎప్పుడు వచ్చావు, నీకు నత్తి అంటూ చకచకా బయటకు వెళ్ళిపోయాడు పద్మనాభం. రాజీ కూడా కుదిరినప్పుడు ఉదయాన్నే రెడీ అయి షాప్ దగ్గరే ఉంటుంది. డబ్బు లెక్కలు అన్నీ జాగ్రత్తగా చూసుకుంటుంది. చెప్పాలంటే చాలా పెంచేశారు బట్టల షాపును. అంజిగాడు లోపలకు రాబోయి రాజీని చూసి బాగున్నావా చెల్లెమ్మా అన్నాడు. ఓ వద్దులే, మాట్లాడవద్దు, పాపం నిన్ను అవస్థ పెట్టినట్టు ఉంటుంది అన్నాడు వెటకారంగా. నువ్వు అంత బాధపడక్కర్లేదన్నయ్యా, నాకు బాగానే వస్తున్నాయి మాటలు. ఎవరన్నా పిచ్చి మాటలు చెబితే మా బావకు వారికి ఎలా గుణపాఠం చెప్పాలని కూడా నాకు తెలుసు అంది కాస్త కోపంగా రాజీ. అమ్మో, ఇకపై ఇక్కడకు రాకూడదు అని అనుకుని అంజిగాడు తప్పుకున్నాడు. పక్క కొట్టు పద్మనాభం పిలవబోతుంటే పరుగున వెళ్ళిపోయాడు అంజిగాడు. ఇవన్నీ భలే బాగున్నాయి బావా అని చూసింది చీరలను. ఆ నిన్ననే ఇద్దరు కొనుక్కుని వెళ్లారు, ఈరోజు ఇక జనం వస్తారు, వాటిని మొత్తం కొనుక్కుపోతారు అంటూ ఆనందంగా చెప్పాడు శంకరం. ఇంతలో నిన్న చీరలు కొనుక్కుని వెళ్ళిన అమ్మాయి వచ్చింది. అన్నా, చీరలు బాగున్నాయి కానీ పవిట చెంగులు ఇలా ఇబ్బందికరంగా ఉన్నాయి అంటూ రిటర్న్ చేసేశారు. అయ్యో, 100 చీరలు ఉన్నాయి ఎలా అంటూ దిగులు పడ్డాడు శంకరం. అది సరేలే బావా, రవి వచ్చాడు, ముందు భోజనం చేద్దాం రా అంటూ భోజనం వడ్డించింది రాజీ. శంకరం ఆలోచన అంతా చీరల వల్ల నష్టపోతాం అనే బాధపడుతున్నాడు. అది గమనించింది రాజీ. అది మంచి మార్పు బావలో అని మురిసిపోయింది రాజీ. గుత్తి వంకాయ కూరతో వడ్డించింది భోజనం. అబ్బా, ఇది అమ్మ వండిన కూర కదూ రాజీ అన్నాడు శంకరం. అవును బావా, అత్తమ్మ చేతి వంట అమృతం. నిజంగా భోజనాన్ని శ్రద్ధగా అమృతంలా వడ్డించే అమ్మ ఉండడం అసలైన అదృష్టం అంటూ మురిసిపోయింది రాజీ. రాజీ, నువ్వు ఎంత చక్కగా మాట్లాడుతున్నావో తెలుసా? నీ మాటలకి దెబ్బకి పరారయ్యాడు పక్కకొట్టు పద్మనాభం అంటూ నవ్వాడు శంకరం. పద్మనాభం ఏం చెప్పాడో నాకు అర్థం కాలేదు అన్నాడు శంకరం. మంచిదేలే బావా, అది అర్థం కాకపోవడం అంటూ నవ్వింది రాజీ. అంజిగాడు ఎందుకు వచ్చాడు? వాడికి బుద్ధి లేదు బావా, వాడి మాటలు అస్సలు వినకూడదు అంది రాజీ.
అస్సలు నువ్వు మాట్లాడుతుంటే అలాగే వినాలని అనిపిస్తుంది నాకు అంటూ మురిసిపోయాడు శంకరం. అవునా అంటూ భర్త కళ్ళల్లోకి చూసి ఆనందపడిపోయింది రాజీ. అబ్బా అంది రాజీ. వంకాయ ముక్క బదులు నా వేలు కొరికావు, చటుక్కున తీసేశాను కాబట్టి సరిపోయింది అంటూ బాధగానే నవ్వింది రాజీ. అయ్యో చూడలేదంటున్న శంకరం కళ్ళలో నీళ్లు. ఇంత సున్నితంగా ఉంటే ఎలా బావా? వేలు తీసి చూశాడు శంకరం. పంటిగాటు పడింది. ఛ, నిన్నెప్పుడూ ఆనంద పెట్టమంది అమ్మ, ఇలా బాధ పెట్టానంటూ బాధపడ్డాడు శంకరం. చాల్లే బావా, అవును ఆమ్లెట్ లేదు నీకు అంటూ నవ్వింది. ఓట్ల కోసం వచ్చిన వాడి బుర్ర మీద మన కోడి పెట్టే గుడ్డు పెట్టి కొట్టింది. బుద్ధి రావాలి వెదవకి అంటూ నవ్వింది రాజీ. అది గుర్తుకు వచ్చి పడి పడి నవ్వాడు శంకరం. నవ్వుతున్న భర్త వైపు ఆనందంగా చూసింది రాజీ. అత్తమ్మ చెబుతూ ఉంటుంది, భర్తకు రుచికరమైన భోజనం పెట్టి సంతోషపెట్టాలి, బావని ఎప్పటికప్పుడు ఆనందపరుస్తూ నవ్విస్తూ ఉండాలి అని చెప్పింది. మంచి మంచి మాటలు చెబుతుంది అత్తమ్మ అంటూ అత్తమ్మని మనసులో తలుచుకుంది రాజీ. భోజనం అయిపోయింది. మధ్యలో రెండుసార్లు అన్నాడు శంకరం, ఆ చీరల వల్ల నష్టపోతాం అని. రాజీ ఆ చీరలను గమనించింది. పవిట చెంగు ఒక్కటి చాలా డిస్టర్బ్గా ఉంది. అలా గుచ్చుకుంటూ ఉంటే ఆడవాళ్లు ఇష్టపడరు, పిల్లలు ఉన్న వాళ్ళు కొనరు, పెద్దవాళ్లకి ఆ మెరుపులవి నచ్చవు. వెంటనే ఒక మంచి ఐడియా వచ్చింది రాజీకి. పద్మకి ఫోన్ చేసింది రాజీ. అన్నీ వివరంగా మాట్లాడింది. పద్మ మురిసిపోయింది రాజీకి సరిగ్గా నత్తి లేకుండా మాటలు వస్తున్నందుకు. హాస్పిటల్కి వెళ్ళిన సంగతి, ట్రీట్మెంట్ సంగతి అన్నీ చెప్పింది రాజీ. మరుసటి రోజే కుట్టు మిషన్లు తెప్పించింది. డ్రస్సులు కుట్టే వాళ్లను రప్పించింది. పద్మ వాళ్ళకి మంచి గైడెన్స్ ఇస్తూ చక్కగా డ్రస్సులు కటింగ్ చేసింది. పవిట చెంగు బాగోని చీరలన్నీ డ్రస్సులు కుట్టేశారు అంతవరకు తీసేసి. ఆ డ్రస్సులు మరింత లాభానికి అమ్ముడు పోయాయి. పద్మకు కూడా పని కల్పించింది రాజీ. పద్మకు అది ఎంతో గొప్ప మేలులా కనిపించింది. అవును మరి, మధ్యతరగతి కుటుంబాలకు అలాంటివి చాలా అవసరం. ఆ చీరలను అలా డ్రస్సులుగా కుట్టించి లాభం పొందిన తెలివికి రాజీని తెగ పొగిడేశారు శంకరం. 10,000 పైన లాభం వచ్చింది ఆ చీరల వల్ల. ఆ విషయం శంకరం చేసినట్లు లాభం వచ్చినట్లు తల్లికి అత్తమ్మకు చెప్పింది రాజీ. రాధమ్మ మనసులో మురిసిపోయింది. గౌరమ్మ పొగిడింది. అందరూ నవ్వుకుంటే ఏదో మంచి విషయమే అనుకుని పద్మనాభం కూడా నవ్వాడు. హమ్మయ్య, మీ నాన్న కూడా నవ్వాడు ఏమీ చెప్పకుండానే అంటూ నవ్వింది గౌరమ్మ. ఇవాల్టికింతే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక ఎపిసోడ్తో రేపు కలుసుకుందాం, సరేనా? అంతవరకు సెలవు మరి. నా కథను మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.